Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈ వీడియోలో మనం ఈ designer blouse stitching ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ blouse ప్రిన్సెస్ కట్ కదా, సో ఫ్రంట్ పార్ట్లో నేను ఇన్విజిబుల్ పైపింగ్ చేసేసుకున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోయింటే ఈ వీడియో కింద ఇన్విజిబుల్ పైపింగ్ అని లింక్ ఇచ్చుంటాను, ఒకసారి చూడండి. సో ఇలా ఫ్రంట్ పార్ట్కి నెక్ దగ్గర అంతా ఇలా పైపింగ్ చేసుకున్న తర్వాత ఇలా తిప్పుకున్నాం కదా. సో ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకుందామండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు నీడిల్ని క్లాత్లోకి పెట్టుకొని ఆ కార్నర్స్ దగ్గర అంతా తిప్పుకొని స్టిచ్ చేసుకోండి. టూ పీసెస్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్స్లో ఎక్స్ట్రాస్ ఉంటే ఇలా క్లీన్గా ట్రిమ్ చేసుకోండి. ఇప్పుడు మనము ప్రిన్సెస్ కట్ పార్ట్స్ అటుపక్క ఇటుపక్క ఉన్నాయి కదా, అవి జాయిన్ చేసుకోవాలండి. సో దానికంటే ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకుందాము. అటాచ్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, ఇటుపక్క ఎదురెదురుకి పెట్టి దాని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి అలాగే పిన్స్ పెట్టేసి అటాచ్ చేసుకోండి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటే క్లీన్గా ట్రిమ్ చేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనము ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉండడం వల్ల తేడాగా వస్తుంది. సో ముందుగా ఎలా లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో అలా ట్రిమ్ చేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్స్ ఉన్నాయి కదా, అది రివర్స్లో అంటే రాంగ్ సైడ్కి పైన పెట్టుకొని అక్కడ మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు షోల్డర్ టు ఆపెక్స్ పాయింట్ పెట్టాం కదా, అంటే మనము కింద క్రాస్గా అక్కడికి పాయింట్ తీసుకొని కట్ చేసుకున్నాం కదా ప్రిన్సెస్ కట్. సో ఆ మిడిల్ పాయింట్కి ఇలా స్కేల్ తీసుకొని అటుపక్క పార్ట్కి ఇటుపక్క పార్ట్కి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఎందుకంటే అక్కడ ఒక డాట్ వస్తుందండి. అక్కడ ఒక డాట్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి చెస్ట్ దగ్గర కంఫర్ట్గా ఉంటుంది, చాలా క్లీన్గా పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ పార్ట్స్ ఉన్నాయి కదా, అటుపక్క ఇటుపక్క అవి రెండు కూడా ఈ టూ పార్ట్స్కి జాయిన్ చేసుకోవాలి. సో జాయిన్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, ఏ పార్ట్ కానీ అంటే కింద ఉన్న పార్ట్ లేకపోతే పైన ఉన్న పార్ట్స్ ఉన్నాయి కదా టూ పార్ట్స్, అవి స్టిచ్ చేసుకునేటప్పుడు ఏ పార్ట్ని కూడా లాగొద్దండి, క్లీన్గా అలాగే పెట్టి స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే పిన్స్ పెట్టుకొని ఆ పిన్స్ రిమూవ్ చేసుకుంటూ అయినా స్టిచ్ చేసుకోండి. ఇందులో ఏ ఒక్క పార్ట్ లాగినా కూడా పర్ఫెక్ట్గా అయితే రాదండి. సో ఇంకో టిప్ ఏంటంటే ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు కష్టంగా ఉంది అనిపిస్తే లూజ్ కుట్టు ఉంటుంది కదా, ఆ లూజ్ కుట్టు ఒక్కసారిగా స్టిచ్ చేసుకోండి. మీకు కరెక్ట్గా వచ్చింది అంటే దాని మీద ఇంకో టైట్ స్టిచ్ అనేది వేసేసుకోండి, లేకపోతే మళ్ళీ తీసేసి మళ్ళీ స్టిచ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నాకు ఇక్కడ టూ పార్ట్స్కి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము అపెక్స్ దగ్గర మనము లైన్ వేసి పెట్టుకున్నాం కదా, అక్కడ ఇంకో డాట్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ లైన్ దగ్గర టేప్ తీసుకొని అటుపక్క పావించు ఇటుపక్క పావించులా మార్క్ చేసుకోండి. టోటల్ హాఫ్ ఇంచ్ ఉండాలండి డాట్ విడ్త్. సో ఇప్పుడు మనకి డాట్ లెంత్ అంటే ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ లెంత్ వచ్చి 2.5 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఆ పావు ఇంచ్ మార్క్ ఉంది కదా, అది ఇలా స్టిచ్ చేసుకోండి. రెండు పీసెస్కి ఇలా స్టిచ్ చేసుకునేస్తే మనకు పర్ఫెక్ట్ చెస్ట్ అయితే రెడీ అయిపోతుంది.
ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనము హుక్కులు కాజాలు పట్టి స్టిచ్ చేసుకోవాలండి. సో దానికోసం ఇలా lining piece, main piece 2 pieces తీసుకోండి. హుక్కులు పట్టి కోసం లైనింగ్ పీస్ తీసుకోవాలి. ఆ లైనింగ్ పీస్ ఓపెన్ చేస్తే 2 ఇంచెస్ ఉండాలి, ఫోల్డ్ చేస్తే 1 ఇంచ్ ఉండాలి. సో ఇప్పుడు మనము ఆ రైట్ సైడ్కి అంటే blouse రైట్ సైడ్ ఉంది కదా, దాని మీద పెట్టి ఇలా ఫోల్డింగ్ సైడ్ ఇటు పక్క ఉండేలా పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకొని మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకొని పైన అంటే ఆ ఖర్చులు లైనింగ్ పీస్ సైడ్ వైపుకే పెట్టుకొని దాని మీద ఇలా ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనము ఫుల్గా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్కులు పట్టి అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనము కాజాల పట్టి కోసం 4 ఇంచెస్ ఉండాలండి. ఓపెన్ చేస్తే క్లోజ్ చేస్తే 2 ఇంచెస్ ఉండాలి. ఆ పీస్ ఫోల్డింగ్ ఉంది కదా, అది లోపల వైపుకి పెట్టుకొని మనం ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాం కదా, అటువైపుకి ఓపెన్ సైడ్ పెట్టుకొని ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. నేను ఇక్కడ 2 ఇంచెస్ పీసే తీసుకున్నాను. మళ్ళీ మీరు చూస్తే ఇంకో పీస్ కూడా యాడ్ చేసి ఉంటాను, ఎందుకంటే అక్కడ మనకి పల్చగా వచ్చేస్తుందండి ఒక్క పీస్, అంటే 2 ఇంచెస్ పీస్ తీసుకుంటే. సో అందుకని 4 ఇంచెస్ ఉంటే ఒక ఫోల్డ్ చేసుకోవడం వల్ల అది పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకనేసి నేను ఇంకో పీస్ కూడా యాడ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. మీరైతే ఇలా చేయొద్దండి, తీసుకునేటప్పుడే విడ్త్ 4 ఇంచెస్ ఉండాలి, ఫోల్డ్ చేస్తే 2 ఇంచెస్ ఉండేలా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనమైతే ఇది పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫోల్డ్ వేసుకొని మళ్ళీ ఇలా పెట్టుకొని మనం ఇక్కడ కాజాలు పట్టి నేను డైరెక్ట్గా స్టిచ్ చేసుకుంటున్నానండి. అంటే వి షేప్లో వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకి కాజాలు రావాలో అలా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మార్క్ చేసేసుకొని అక్కడంతా వి షేప్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. ఆర్ ఇది కాజాలు ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా క్లియర్గా ఒక వీడియో కూడా చేస్తాను. ఇక్కడ వి షేప్ అంటే కాజాలు పట్టి స్టిచ్ చేసుకుంటున్నాం కదా, అక్కడ వి షేప్ రావాలి అని చెప్పాను. సో అది వచ్చేటప్పుడు ఇలా తిరుగుతుంది కదా వి దగ్గర కార్నర్లో, అక్కడ నీడిల్ క్లాత్లోకే ఉండేలా పెట్టుకొని తిప్పుకొని స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా రావాలండి. ఇప్పుడు మనకి హుక్కులు కాజాలు పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి కూడా నెక్ దగ్గర అంతా ఇన్విజిబుల్ పైపింగ్ యాడ్ చేస్తున్నాను. సో అది నేను క్లియర్గా ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియో లింక్ కింద ఉంటుందండి, చూడకపోయింటే చూడండి. ఆల్రెడీ థ్రెడ్ పైపింగ్ చేసి పెట్టుకున్నాను కదా, సో దాన్ని ఇలా బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర ఇలా అటాచ్ చేసుకుంటున్నాను. సో ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని దాని మీద పెట్టుకొని మళ్ళీ ఆ స్టిచ్ పైకి కనిపిస్తూ ఉంటుంది. సో దాని మీదే ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే అప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి తీసేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి నెక్ దగ్గర అంతా పైపింగ్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ వీడియోని ఆల్రెడీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశాను. ఆ వీడియో కింద లింక్ ఇచ్చుంటాను, ఒకసారి చూడండి. ఇప్పుడు పైపింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ చేసేసుకోవాలండి. ఇలా జాయింట్గా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ డిజైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఆ డిజైన్ వీడియో కూడా బ్యాక్ పార్ట్ డిజైన్ చేసుకున్నాను కదా, ఆ డిజైన్ కూడా నేను లాంగ్ వీడియో చేశాను. అది కూడా నెక్ డిజైన్ అని చెప్పి ఈ వీడియో కింద లింక్ ఇచ్చుంటాను, ఎవరైనా చూడకపోయింటే చూడండి. బ్యాక్ పార్ట్కి నెక్ డిజైన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఆ డాట్స్ మార్క్ చేసుకోవడానికి మనం ఖర్చులకి ఎంతైతే వదులుకున్నామో అది క్లీన్గా ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ వేసేసుకోండి. ఇప్పుడు అటుపక్క ఫోల్డింగ్ సైడ్ ఉంది కదా, అక్కడికి మనం ఇలా ఒక ఫోల్డ్ అనేది చేసుకుంటే అక్కడ ఒక ఫోల్డ్ అనేది వస్తుంది. ఆ ఫోల్డ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని అక్కడ మనము డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. డాట్ లెంత్ ఇక్కడ నేను 4 ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టేసుకొని స్కేల్ తీసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ లైన్ దగ్గరికి అటుపక్క ఇటుపక్క హాఫ్ హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోండి. టోటల్ డాట్ విడ్త్ 1 1 ఇంచ్ ఉండాలి. ఇప్పుడు మనము స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా 2 డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్స్ చేసుకుందామండి. కటింగ్ చేసుకునేటప్పుడు పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచు ఇలా లైన్స్ వేసుకున్నాం కదా ఖర్చుల కోసం. సో అది ఇప్పుడు క్లియర్గా ఇలా లైన్స్ వేసి పెట్టుకోండి. ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్కి కూడా ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా పైన. సో ఇప్పుడు మనము స్టిచ్ చేసుకునేటప్పుడు కింద లైన్కి అటాచ్ చేసుకోవాలండి, పైన లైన్కి కాదు. ఎందుకంటే ఖర్చుల కోసం ఆల్రెడీ పైకి వెళ్ళిపోతుంది కదా. సో అందుకని ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ వేసుకొని ఆ కింద లైన్ దగ్గర స్ట్రైట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. మీకు అర్థం అవడానికి ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి కూడా హాఫ్ ఇంచ్ ఖర్చులది ఇలా క్లీన్గా లైన్స్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేస్తున్న ఫ్రంట్ పార్ట్ లైన్ అలాగే ఈ బ్యాక్ పార్ట్ది కింద ఒక లైన్ ఉంది కదా, ఈ లైన్ మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకొని దాని మీదే ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ వీడియో అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదండి, మీకు అర్థం అవ్వాలి అని. ఈ వీడియోని మీరు బాగా గమనిస్తే మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కింద లైన్కి ఈ ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేస్తున్నా. అంటే ఈ షోల్డర్ దగ్గర ఇటుపక్క లాస్ట్కి తోసుకొని పెట్టుకోండి. అంటే ఆ షోల్డర్ దగ్గర అంటే నెక్ సైడ్కి కాదండి, షోల్డర్ సైడ్కి ఇటుపక్క ఎడ్జ్లో ఎంతైతే వస్తుందో అంతకిలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ లైన్స్ మీదే ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడ డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్లో మనం ఇలా ఒకసారి లాక్ చేసుకొని స్ట్రైట్గా వచ్చి మళ్ళీ తిప్పుకొని దాని మీదే ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి.
ఇలాగే ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత వెనక పార్ట్ ఉంది కదా, అది దాని మీద మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర బ్యాక్ పార్ట్ పీస్ ఉంది కదా, దాన్ని ఇలా అటాచ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనం ఇలా ఆర్మ్ హోల్ దగ్గర కూడా అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేస్తే ఫ్రంట్ సైడ్కి మనకి ఇక్కడ ఇలా కార్నర్ అనేది రావాలి. అక్కడ మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే అక్కడ కూడా మీరు అటాచ్ చేసుకోవచ్చు ఫ్రంట్ వైపు. సేమ్ ఇప్పుడు మనము ఇటుపక్క ఆర్మ్ హోల్ దగ్గర ఎలా అయితే అటాచ్ చేసుకున్నామో అలాగే ఇక్కడ ఈ లైన్స్ దగ్గర అలాగే ఆర్మ్ హోల్ దగ్గర అటాచ్ చేసుకోండి. ఈ వీడియో కొంచెం లెంత్ అయిపోతుందని చెప్పి ఈ క్లిప్ అనేది నేను తీసేస్తున్నానండి. ఇప్పుడు బోత్ సైడ్స్ కూడా అటాచ్ చేసుకున్న తర్వాత మనకి ఓవరాల్ లుక్ అయితే బ్లౌజ్ బాడీ షేప్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మనము ఫ్రంట్ పార్ట్స్కి అలాగే బ్యాక్ పార్ట్కి కింద పట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను కింద కూడా పైపింగ్ వేయాలి అనుకుంటున్నాను. సో 1.5 ఇంచ్ ఉండే పీస్ తీసుకోండి, స్ట్రైట్ పీస్. దానికి ఫస్ట్ అయితే మనము పైపింగ్ అనేది అటాచ్ చేసుకుందాం. ఇలా లైనింగ్ పీస్కి అటాచ్ చేసుకున్న పైపింగ్ని ఇలా లోపలికి, ఆ పైపింగ్ లోపలికి వెళ్ళేలాగా బ్లౌజ్ పీస్ రైట్ సైడ్ పెట్టుకొని మళ్ళీ ఆ స్టిచ్ మీదే ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అది లోపలికి ఫోల్డ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ పైపింగ్ అనేది బయటకు అనేది వస్తుంది. అలాగే పట్టి పీస్కి ఇంకో ఎడ్జ్ ఉంది కదా, అది దారాలు ఏం రాకుండా ఇలా బయటికి తీసి ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి, ఒక ఫోల్డ్ చేసుకొని. దాన్ని ఇప్పుడు మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలండి. ఫినిషింగ్ బాగుండాలి కదా, సో ఇప్పుడు మనము పైపింగ్ పక్కన ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో కింద పట్టి అలాగే పైపింగ్, సో అలాగే ఫ్రంట్ పార్ట్స్కి కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు front part back part ready అయిపోయింది కదా. ఇప్పుడు మనము sleeves అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు sleeves తీసుకొని స్లీవ్స్కి కూడా పైపింగ్ వేసుకుంటాము కింద. సో ఆల్రెడీ మనం పైపింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఫస్ట్ అయితే లైనింగ్ పీస్కి ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అటాచ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ పీస్ని అటాచ్ చేసుకోవాలండి. దానికంటే ముందు ఇక్కడ మనము స్లీవ్ దగ్గర పైపింగ్ అటాచ్ చేసుకున్నాం కదా, అక్కడక్కడ ఇలా కట్స్ అనేది పెట్టేసుకోండి. ఎందుకంటే ఆ పైపింగ్ కొంచెం గడుచుగా ఉంది, సో అది స్టిఫ్గా ఉండకుండా పర్ఫెక్ట్గా రావాలి అని అక్కడక్కడ కట్స్ పెట్టుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ అనేది పైకి పెట్టుకొని దాని మీద ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా దాన్ని పెట్టుకోవాలి. ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా మనము పైపింగ్ అటాచ్ చేసుకున్నది లోపలికి ఉండాలండి. సో ఆ స్టిచ్ అనేది మనకి పైన కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఆ స్టిచ్ మీదే ఇంకో స్టిచ్ అనేది వేసేయచ్చు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ లైనింగ్ పీస్ని ఆపోజిట్ సైడ్కి తిప్పేసుకొని దాని మీద ఆ పైపింగ్ పక్కనే ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ స్లీవ్స్కి సైడ్స్లో అంతా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా అటాచ్ చేస్తూ ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడు ఈ స్లీవ్స్కి మిడిల్ పాయింట్లో ఇలా ఒక టక్ పెట్టేసుకొని రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలాగా పెట్టుకోండి. ఇప్పుడు మనం లోతు తీసుకోవాలండి. లోతు తీసుకోవడం కోసం మనం ఖర్చులకి 2 ఇంచెస్ వదులుకున్నాం కదా, సో ఆ 2 ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో ఇలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఆ స్లీవ్కి మిడిల్ పాయింట్ నుంచి ఇటు పక్క అయినా అటు పక్క అయినా మార్క్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ మిడిల్ పాయింట్ నుంచి 1 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ మార్క్ దగ్గర నుంచి ఖర్చుల వరకు ఇలా టేప్ పెట్టి హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మిడిల్ పాయింట్ వస్తుంది. ఆ మిడిల్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. హాఫ్ ఇంచ్కి అక్కడ మార్క్ పెట్టుకున్న తర్వాత ఇలా కర్వ్ లాగా షేప్ డ్రా చేసుకొని ఇప్పుడు పిన్స్ పెట్టేసుకోండి. కింద మనకి ఇంకో పీస్ ఉంది కదా స్లీవ్, సో ఆ స్లీవ్ కదలకుండా పిన్స్ పెట్టేసుకొని ఆ హాఫ్ ఇంచ్ అంతా లోతు అయితే తీసేసుకోండి. ఇలా ఫ్రంట్ వైపు కానీ తెలియడానికి ఎఫ్ అని ఇలా మార్క్ చేసుకోండి, లేకపోతే అక్కడ ఒక కట్ అయినా పెట్టేసుకోండి. లోతు తీసుకున్న దగ్గర మనకి ఓపెన్ అయిపోయింది కదా main cloth and lining cloth, so అక్కడ ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఆ స్లీవ్కి మిడిల్ పాయింట్ ఉంది కదా, ఆ మిడిల్ పాయింట్ మనము షోల్డర్ జాయింట్ చేసుకున్నాం కదా అక్కడికి రావాలండి. ఇక్కడ మనము పఫ్ స్లీవ్స్ కదా స్టిచ్ చేసుకుంటున్నది. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే ఫ్రిల్స్ యాడ్ చేసేసుకొని మళ్ళీ స్లీవ్ అనేది జాయింట్ చేసుకుంటాను. సో దానికోసం ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకొని ఒక లూజ్ కుట్ అయితే వేసేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అది ఎలాగండి ఫస్టే ఫ్రిల్స్ యాడ్ చేస్తే మళ్ళీ మనం అటాచ్ చేసుకున్నప్పుడు క్లాత్ సరిపోకపోతే ఎట్లా అనేసి. అందుకనే నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఆ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా దానికి ఇటుపక్క ఒక 3 ఫిల్స్ ఇటుపక్క ఒక 3 ఫిల్స్ పెట్టుకుంటాను ఫస్ట్. మళ్ళీ స్టిచ్ చేసుకున్నప్పుడు అప్పుడు మనము చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి ఎక్స్ట్రా పీస్ అయితే మిగిలి ఉంటుంది కదా, సో ఆ పీస్లో మనకి ఎన్ని ఫ్రిల్స్ అయితే వస్తుందో అన్ని ఫ్రిల్స్ అక్కడ యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను మిడిల్ నుంచి యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ పీస్ కరెక్ట్గా ఆ చంక వరకు వస్తుందా లేదా అని పెట్టుకొని చూసుకుంటున్నాను. వస్తే అక్కడికి స్టిచ్ చేసేస్తా, లేదు ఎక్కువ అవుతుంది అంటే అక్కడే పైన ఇంకో ఫ్రిల్ అనేది యాడ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇటువైపు కూడా ఫస్ట్ నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తాం కదా, అక్కడ పీస్ కొంచెం లూజ్గా వచ్చినప్పుడు అక్కడ ఒక ఫ్రిల్ లేకపోతే 2 ఫ్రిల్స్ అయితే వస్తే అక్కడ 2 ఫ్రిల్స్ యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా పఫ్ స్లీవ్ అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియోని మీరు క్లియర్గా చూస్తే నేను ఎలా యాడ్ చేస్తున్నానో మీకే అర్థమైపోతుందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఈ పఫ్ స్లీవ్స్ని ఇంకో మెథడ్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ స్లీవ్కి ముందే ఫ్రిల్స్ యాడ్ చేసుకోకుండా ఫస్ట్ నుంచి మనము ఇటుపక్క చంక దగ్గర నుంచి స్టిచ్ చేసుకోవచ్చు. పైన మిడిల్ పార్ట్కి ఒక పిన్ పెట్టేసుకొని అటుపక్క ఎన్ని ఫ్రిల్స్ వస్తే అలా ఒకేసారి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయచ్చండి. అలాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 సైడ్స్ కూడా స్లీవ్ జాయింట్ అనేది చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను హుక్కులు కూడా స్టిచ్ చేసేసుకున్నా. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే blouse రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ కోసం మనం ఫస్ట్ హ్యాండ్స్ దగ్గర హ్యాండ్ లూజ్ తీసుకొని దాంట్లో హాఫ్ ఎంతైతే వస్తుందో అది అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 6 ఇంచెస్కి మార్క్ చేసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ. స్లీవ్ కట్ చేసేటప్పుడు అక్కడికి ఒక లాక్ వేస్తున్నాను. అక్కడ లాక్ చేసుకొని చంక వరకు, అంటే దగ్గర వరకు రాకూడదండి, అక్కడి వరకు వచ్చి అక్కడ స్టాప్ చేసి మళ్ళీ చంక దగ్గర క్లీన్గా పర్ఫెక్ట్గా ప్లస్ షేప్ వచ్చేలాగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అలాగే మన నడుం సైజు 30, సో డివైడెడ్ బై 2 చేస్తే 15. ఆ 15 ఇంచెస్ బ్యాక్ పార్ట్లో వచ్చేలా పెట్టుకోవాలి. అలాగే 15ని డివైడెడ్ బై 2 చేస్తే మనకి 7.5. సో ఆ 7.5 ఇక్కడ కాజాలు పట్టి వదిలేసి 7.5కి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇటుపక్క హుక్కులు పట్టి ఉంటుంది కదా, హుక్కులు పట్టి నుంచినే మనము 7.5 పెట్టుకొని మార్క్ చేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చులు స్లీవ్ సైడ్కు ఉండేలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని అక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ నడుం దగ్గర వరకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలాగే ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఒక పావించ్ పావించ్ గ్యాప్తో ఇంకో 2 స్టిచ్చెస్ అయితే వేసేయండి. ఇప్పుడు పర్ఫెక్ట్ designer blouse అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో చూసి ఎవరైనా స్టిచ్ చేసుకుంటుంటే స్టిచ్ చేసుకున్న తర్వాత నాకు ఫొటోస్ పెట్టండి, నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ blouse ఎలా ఉందో అది కూడా నాకు ఈ కమెంట్స్ రూపంలో చెప్పండి. ఇంకొకటి అండి, సైడ్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఆ స్టిచ్చింగ్స్ వదిలేసి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని మిగతా క్లాత్ మొత్తం కట్ చేసేయండి. ఎందుకంటే మనకి ఫినిషింగ్ వచ్చినా కూడా వేసుకున్న తర్వాత పట్టేయకుండా ఉంటుందండి, అందుకని. అలాగే మీరు ఏ blouse స్టిచ్ చేసినా లాస్ట్లో ఒకసారి మీరు క్లీన్గా ఐరన్ చేసుకుంటే ఆ blouse పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Thank you. Bye bye.